నేను సొరకాయ నూనె పులుసు చేస్తున్నాను. వాటికి ఏమేం కావాలంటే సొరకాయ ఈ సైజు ముక్కలు తరిగి పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్ చిన్నగా తరుక్కొని పెట్టుకున్నాను. కరివేపాకు, ధనియాల పొడి, కారము, ఉప్పు, పసుపు, ఎండు కొబ్బరి, ధనియాలు, పప్పుల పొడి అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ ఆన్ చేసి ఫస్ట్ నూనె వేసుకోవాలి. నూనె కాగాక ఫస్ట్ మెంతులు వేయాలి. మెంతులు బాగా వేగాక అది ఆవాలు వేసుకోవాలి. ఆవాలు అన్ని పోపు సామాన్ అన్నీ వేసేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి వేస్తున్నా. ఎండుమిర్చి వేగాక కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిర్చి అది వేగిన తర్వాత ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేసుకొని బాగా మంచి వేయించాలి. పోపు వేగాక ఈ ఆనియన్ తరిగి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి బాగా వేయించాలి. ఆనియన్ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అది కూడా బాగా వేగేలా ఉంచుకున్న తర్వాత ఇవన్నీ వేగాయి కదా, ఫస్ట్ పసుపు, ఉప్పు తగినంత, తర్వాత ధనియాల పొడి, కారం కూడా మన రుచికి తగ్గట్టు వేసుకోవచ్చు. ఇదంతా వేగిన తర్వాత పప్పుల పొడి మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి వేగించాలి. ఇవన్నీ వేగాయి కదా, వేగిన తర్వాత మనము తరిగి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసి ఒకసారి మళ్ళీ వేయించుకోవాలి. ఇలా మంచిగా అంతా కలిసేటట్టు ముక్కలకి అంతా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ పట్టిన తర్వాత నేను చింతపండు గుజ్జు తీసుకున్నాను. ఈ ముక్కలకు సరిపడా మనం ఎంత పులుపు తింటే అంత చూసుకొని ఈ పులుసు అంతా ఇందులో పోసేసుకోవాలి. పోసుకొని మనకి ముక్కలు ఉడికేనంత వాటర్ కొన్ని పోసుకొని కుక్కరు మూత పెట్టేసి 2 విజిల్స్ రానియాలి. ఇట్లా ముక్కలు మునిగేనంత వరకు నేను చిక్కగా పులుసు తీసి పోసుకున్నాను. ఎందుకంటే పులుసులాగా చిక్కగా ఉండాలి కదా, చిక్కగా చేస్తున్నాను. తర్వాత లాస్ట్ కొంచెం నూనె ఇట్లా కొంచెం పైనుంచి వేసేసి కుక్కర్ మూత పెట్టేసేయాలి. పెట్టి 2 విజిల్స్ రాగానే బంద్ చేయాలి. 2 విజిల్స్ వచ్చాయి. వచ్చిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని మొత్తం ఉప్పు సరిపోయిందా లేదా టేస్ట్ చూసి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇంకా సొరకాయ నూనె పులుసు రెడీ. సొరకాయ నూనె పులుసు రెడీ అయింది. ఇంకా సర్వ్ చేసుకోవటమే.